శ్రీకాకుళం జిల్లాలో బంగ్లాదేశ్ బోటు దర్శనమిచ్చింది. ఎచ్చెర్ల మండలం మూసావాణిపేట వద్ద సముద్ర తీరానికి బంగ్లాదేశ్కు చెందిన బోటు కొట్టుకువచ్చింది. ఈ బోటును చూసేందుకు స్థానికులు తరలివచ్చారు. ఈ బోట్లో పదమూడు మంది మత్స్యకారులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. బంగ్లాదేశ్కు చెందిన పదమూడు మంది మత్స్యకారులు సముద్రంలోకి చేపల వేటకు వెళ్లి తప్పిపోయారు. తమ వెంట తెచ్చుకున్న ఇంధనం, భోజన సామగ్రి అయిపోవడంతో చేసేది లేక సముద్రంలో అలా కొన్ని రోజులు ఉండిపోయారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా మీదుగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బడివానిపేట పంచాయతీ మూసావానిపేట వద్ద తీరంలో లంగరు వేసుకుని ఉండిపోయారు. గమనించిన స్థానిక మత్స్యకారులు ఈ బోటు ఈ ప్రాంతానికి చెందింది కాదని మైరన్ పోలీసులకు సమాచారం అందించారు. మైరిన్ సీఐ ప్రసాదరావు, స్థానిక ఎస్ఐ జి లక్ష్మణరావులు తమ సిబ్బందితో సముద్ర తీరానికి చేరుకున్నారు. మూడు బోట్ల సాయంతో సముద్రంలోకి సిబ్బందిని పంపించి వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు వచ్చిన మత్స్యకారుల భాష, వేషధారణ ఆధారంగా బంగ్లాదేశ్కు చెందిన వారిగా మెరైన్ పోలీసులు గుర్తించారు. స్థానికులు, పోలీసులు వారితో మాట్లాడేందుకు ప్రయత్నించినా నీరసం, భయంతో వివరాలు చెప్పేందుకు ఇబ్బంది పడ్డారు. బంగ్లాదేశ్ భాష కొంచెం తెలిసిన స్థానిక మత్స్యకారులు వారితో మాట్లాడే ప్రయత్నం చేసి కొంత సమాచారం రాబట్టినట్లు పోలీసులు వెల్లడించారు. దాదాపు వారం పది రోజుల నుంచి భోజనం లేదని బంగ్లాదేశ్ మత్స్యకారులు వాపోయారు. సముద్రంలో ఎటు వెళ్తున్నామో తెలియని పరిస్థితిలో ఉండిపోయామని పోలీసులకు చెప్పారు. బంగ్లాదేశ్లో ఒడ్డుకు చేరిన వెంటనే మంటలు వేసి చలికాయించి భోజనం ఏర్పాటు చేస్తారు స్థానికులు. ఆ తర్వాత వారిని కళింగపట్నం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎలాంటి అనుమతులు లేకుండా సరిహద్దు దాటి మన దేశంలోకి వచ్చిన బంగ్లాదేశ్ మత్స్యకారులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని మెరైన్ సీఐ వెల్లడించారు. రెండు వేల ఎనిమిదిలో కూడా ఎచ్చెర్ల మండలం బూడగట్లపాలెం సముద్ర తీరానికి బంగ్లాదేశ్ మత్స్యకారులు తప్పిపోయి కొట్టుకొచ్చినట్లు సీఐ తెలిపారు.